విడుదల చేయాలి పెండింగ్ ఉన్న స్కాలర్షిప్లను. విడుదల చేయాలి పెండింగ్ ఉన్న స్కాలర్షిప్లను.
ఫీజు బకాయిలు విడుదల చేయాలని రాష్ట్ర వ్యాప్తంగా కలెక్టరేట్ ముట్టడిలో భాగంగా నిజామాబాద్ పట్టణ కేంద్రంలో వందలాది మంది విద్యార్థుల చేత భారీ ర్యాలీ నిర్వర్తించడం జరిగింది. ఈ సందర్భంగా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం పెండింగ్లో ఉన్నటువంటి 8,000 కోట్ల రూపాయల ఫీజు బకాయిలు విడుదల చేయాలి, ఫీజుల నియంత్రణ చట్టాన్ని అమలు చేయాలి, విద్యాశాఖకు ప్రత్యేకమైనటువంటి మంత్రిని కేటాయించి విద్యారంగ సమస్యల పరిష్కారం కోసం కృషి చేయాలి. 18 నెలల రేవంత్ రెడ్డి గారి పాలనలో ప్రభుత్వ విద్యా వ్యవస్థలో, గురుకుల విద్యా సంస్థల్లో వేలాది మంది, వందలాది మంది, పదుల సంఖ్యలో విద్యార్థులు ఫుడ్ పాయిజన్తో చనిపోయినటువంటి పరిస్థితి ఉన్నది. సమస్యలతో విలయతాండం చేస్తున్నటువంటి ప్రభుత్వ విద్యా సంక్షోభంలో కొట్టుమిట్టాడుతూ ఉన్నది. కాబట్టి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం వెంటనే 8,000 కోట్ల ఫీజు బకాయిలు విడుదల చేయాలి. అట్లాగే బెస్ట్ అవైలబుల్ స్కీమ్ కింద 2,000 కోట్ల పెండింగ్ ఫీజు బకాయిలు విడుదల చేసి ప్రభుత్వ విద్యార్థుల సమస్యలు పరిష్కరించేంత వరకు PDSU ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఉద్యమాలను తీవ్రతరం చేస్తామని తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాం.